నా పేరు సకీనా. దేవుని నామానికి వందనాలు. paul dhinakaran కుటుంబం అంతటికి నా వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి నా సాక్ష్యం అయితే రెండు వేల పద్నాలుగులో మ్యారేజ్ అయింది. రెండు వేల పద్నాలుగు డిసెంబర్ నెలలో మేము ఫ్యామిలీ భాగస్తులో చేరామండి. నా జీవితంలో దేవుడు ఎన్నో మేలు చేశాడు. అయితే రెండు వేల పదిహేనులో మరి నేను ప్రెగ్నెన్సీ అయ్యాను. రెండు వేల పదహారు ఆగస్టు నెలలో రెండో తారీఖున పాప పుట్టి చనిపోయింది. వెంటనే చాలా బాధాకరం వేసింది. వెంటనే ఇలా పుట్టిన వెంటనే వెంటనే చనిపోయింది. కానీ నేను దేవుడి మీద చాలా మరి ఇదేంటి ప్రభు ఇలాగయ్యింది, నాకెవ్వరూ లేరు, నా భర్త కూడా సరిగా చూసుకోడు, తండ్రి లేని దాన్ని, మరి నా భర్త కుటుంబంలో కూడా ఎంత హేళన చేస్తారు, మరి నేను ఎలాగా మళ్ళీ నాకు బిడ్డనిస్తావో తెలదు, నీవే ఇవ్వాలని మరి ఎంతగానో దేవుడి సన్నిధిలో మొరపెట్టుకున్నాను. చాలామంది కూడా పాప పుట్టి చనిపోవడం వల్ల నా ఇంట్లో కానీ నా భర్త కుటుంబంలో ఎవ్వరు కూడా ప్రేమగా కూడా చూడలేదు. మరి ఇరుగు పొరుగు వారు కూడా ఇలాగ అయిందని నన్ను ఎంతో హేళన చేసి మాట్లాడేవారు. అయితే తర్వాత మా అమ్మగారు ఇలాగయింది కదా, నువ్వు బాధపడకు, నేను వెళ్ళి జీసస్ కాల్స్లో మన ఇద్దరు వెళ్ళి ప్రేయర్ చేసుకుందామని చెప్పారండి. నాకు బాధపడి పాప ఇలాగయిందని jesus calls ఫిఫ్టీ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు అక్కడ భాగస్తులకి చెప్పినప్పుడు లెటర్ రాసి అమ్మ నేను ప్రార్థన చేస్తానని ఒక ఆంటీ గారు అంకుల్ గారు కూడా నా కోసం ప్రేయర్ చేశారండి. ప్రేయర్ చేస్తే మరి వెంటనే మరి ఆ లెటర్ paul dhinakaran గారికి వెళ్ళడం, రెండు వేల పదిహేడులో ఆయన ఏప్రిల్ నాలుగో నెలలో మరి లెటర్ పంపడం, అదే సంవత్సరంలో దేవుడు మరి నాకు గర్భఫలము ఆగస్టు నెలలో హాస్పిటల్కి వెళ్తే ప్రెగ్నెన్సీ రెండో నెల కన్ఫర్మ్ అయిందని చెప్పారండి. నాకు ఆదికాండము ముప్పై అధ్యాయంలో మరి లేయ కోసం ఉంటుందండి. లేయా మరి దేవుడి సన్నిధిలో ఎలాగైతే మొరపెట్టిందో ఆ వాక్యం కొరకు వాగ్దానం ఇచ్చి కొన్ని వాక్యాలు మరి వాగ్దానాలు పెట్టారండి. మళ్ళీ నీకు గర్భఫలం ఇస్తారని మరి అయ్యగారు లెటర్ రాసి ఎంతో ఓదార్పుగా మరి నాకు పంపారు. ఆ లెటర్ ద్వారా ఎంతో నేను ఆదరణ పొంది ప్రేయర్ చేసుకున్నాను. అయ్యగారు చేసిన ప్రార్థన ద్వారా నాకు బాబు పుట్టాడు. దేవుడు ఆయన ప్రార్థన ద్వారా ఆయన పంపిన లెటర్ ద్వారా దేవుడు మేలు చేస్తాడు. మరి ఫ్యామిలీ భాగస్థలో చేరాము, బాబును కూడా చేర్పించాము. మరి నా కోసం అక్కడ paul dhinakaran ఫ్యామిలీ అంతా కూడా ప్రేయర్ చేస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలు.
హాయ్ మా, హలో నాన్న, ఎలా ఉన్నారు? ఇద్దరు ఏం చేస్తున్నారు? మీ ఆరోగ్యం ఎలా ఉంది? టాబ్లెట్స్ అన్నీ కరెక్ట్గా వేసుకుంటున్నారా?
నువ్వెలా ఉన్నావమ్మా? బాగున్నావా? తిన్నావా? సంతోషంగా ఉన్నావా?
అమ్మ, మీరు మాట్లాడేది సరిగ్గా వినపడట్లేదు, ఒక్క నిమిషం ఉండండి.
ఏంటమ్మా ఈ శబ్దం విని మా కూతురికి పెళ్ళి అవ్వడం లేదని బాధపడుతున్నారా? బాధపడకండమ్మా.
నా కూతురికి మాత్రం ఏ కళ్యాణం వెనకబడుతూ వస్తుంది?
ఈరోజు అనేక మంది తల్లిదండ్రుల ఆలోచనలు ఇవే. ఈ ఆలోచనలన్నిటికీ దేవుని యొక్క నిర్ణయం yesu pilipichinadu కుటుంబ ఆశీర్వాద పథకం. దీనిలో చేరే మీరందరి కోసం ప్రార్థనా గోపురంలో ప్రార్థన చేస్తున్నారు. మీరు లక్షలాది మంది ప్రజల కన్నీటిని తుడవడం వల్ల ఆశీర్వదించబడడం ఖాయం. W W W dot jesus calls dot O R G లేక yesu pilipichinadu ప్రార్థనా గోపురానికి ఈరోజే సంప్రదించండి. yesu pilipichinadu కుటుంబ ఆశీర్వాద పథకం. మీ కుటుంబ ఆశీర్వాదం కొరకు మేము ప్రార్థిస్తున్నాం.